네감 감사합니다. 네. 네. తప్పును మాట్లాడదుకోవాలా దయచేసి నేను ఏది చెప్పినా అది పెద్ద సెన్సేషనల్ ఇష్యూ అవుతుంది మిమ్మల్ని రక్షించవలసిందే దాని తర్వాత ఈ మధ్యలో కూడా మీడియా మీద మీడియా ఆఫీసుల మీద కానీ మీడియా దీని మీద కానీ ముఖ్యమంత్రిగా మీరు దాని మీద చేయండి సార్ ఒక

साल अक्सर डिफरें జర్నలిస్ట్ పైన దాడి చేయటం నేను మంచిదని చెప్పటం నా మనస్తత్వానికి కాదు జర్నలిస్ట్ కూడా ప్రజలకు సంబంధించిన వాళ్ళే జర్నలిస్ట్లు కూడా బాగుండాలని కోరుతుంది జగన్మోహన్ రెడ్డి పదవి కోసం పదవి కోసం దాహం కలిగిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి కాదు ఆయన దాహం అంతా ప్రజలు తలరాత పేదవాళ్ళు తలరాలు మార్చాలి ప్రజలు సుఖ సంతోషం ఉండాలని నవరత్నాలు తీసుకుని రావటం జరిగింది సరమిళమ్మని గురించి మీరు నాతో ఎక్కువగా మాట్లాడిస్తున్నారు ఆమె విజ్ఞతకు వదిలేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మించింది ఎఫ్ఐఆర్ పెట్టింది జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లో పెట్టింది ఈరోజు ఆమెకి ఏమి బాధ వచ్చిందో ఆమె విజ్ఞతకు వదిలేస్తున్నాం కానీ ఆమె అనవసరంగా అక్కడ అక్కడికి అక్కడ అక్కడ పో అక్కడ పోటీ చేస్తాను పోటీ చేస్తున్నా వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి తెలంగాణ పార్టీ పెట్టింది మరి ఎందుకు అక్కడ పార్టీ పెట్టి పార్టీని పెట్టి ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ కలిపింది కాంగ్రెస్ని చూడనాలన్నీ ఆమె బీజేపీని తిట్టింది ఆమె తెలుగుదేశం తిట్టింది ఆమె ఈరోజు అందరూ కూట ఓటనారు కాబట్టి ఆమెకేదో పదవి వస్తుందో లేదా ఎక్కడ ఎక్కడ లేని పదవి ఆమెకి కాంగ్రెస్ అధ్యక్షురాలు చేశారు కాబట్టి అధ్యక్షురాలుగా వచ్చింది కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలా చేయాలని దృక్పథంతో చేస్తూ ఉండదు ఆమె గురించి నాతో మాట్లాడితే ఆమె విజ్ఞప్తికి వదిలేస్తుంటాను ఎందుకంటే నేను జగన్ అన్న బాణం అనింది ఈరోజు చంద్రబాబు బాణమా లేదా బీజేపీ బాణమా లేకపోతే కాంగ్రెస్ బాణమా అర్థం కాల ఆమె బాణం ఎందుకు వచ్చిందో ఎందుకు ఆ బాణం వదులుతుండదో పేద ప్రజలకి అన్ని రకాలుగా వెల్ఫేర్ స్కీమ్స్ అనుభవిస్తున్న పేద ప్రజలకి అది ఉండకూడదని కడుపు మంట తప్ప వాళ్ళకి వేరే మంటలేకపోతే ఈ బాధ ఆమె పదవి వద్దనుకునేటప్పుడు ఆమె ఎక్కడ ఉండాలా అన్న అన్నతో ఉండా ఆమెకి మన కాంగ్రెస్ అధ్యక్షురాలు వేసినారని చెప్పేసి అక్కడికి పోయి ఏ కాంగ్రెస్ అయితే చనిపోయినాక రాజశేఖర రెడ్డి పైన ఎఫ్ఐఆర్ పెట్టినారో ఆ కాంగ్రెస్తో పోయి కలుసుకొని నేను రాజశేఖర రెడ్డి అంటే నన్ను అడిగితే రాజశేఖర రెడ్డిని ఆమె ఆమె యొక్క రాజశేఖర రెడ్డి యొక్క ఆ చరిత్రని ఆ తేజస్సుని దాన్ని కిందికి తీస్తూ ఉండేది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డగా మాట తప్పకుండా మడలు తిప్పకుండా పేదవాళ్ళ ప్రజలకు పేదవాళ్ళ అభివృద్ధి కోసం తపన పడుతుండదు ఆ విద్య ఆ వెల్ఫేరే ఆ ఇండ్ల స్థలాలు ఇచ్చేదే నైన్ ఆ నవరత్నాలే దే దేవు ఆయన్ని రక్షిస్తుంది ఆమె అంటుంది నవరత్నాల వల్ల లాభం లేదంటుంది ఇంక దేని వల్ల లాభం ఉంటుందో నాకు అర్థం కల ఆమె ఎందుకు పోయింది ఎందుకు ముట్టడిస్తున్నది కూడా అర్థం లేదు అన్నిటికి మించి ఏం చెంది అసలు ఉద్యోగాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అంటుంది అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగలేదంటుంది మరి ఈ పరిపాలన ఈ పరిపాలించేదానికి వచ్చిందా లేకపోతే ఒక పార్టీకి అధినేతకు ఉండే ఆమె ఏ విధంగా మాట్లాడాలా మా పార్టీ వస్తే ఇది చేస్తాం అది చేస్తామనిలా అది పవన్ కళ్యాణ్ చెప్పటంలా చంద్రబాబు చెప్పటంలా ఈమె చెప్తుండ మా పార్టీ వస్తే ప్రజలకి ఇది చేస్తామని చెప్తే వాళ్ళ గురించి ఆలోచించవచ్చు అది చెప్పకుండా ఎంతసేపు అందరూ ఓటిపి జగన్మోహన్ రెడ్డి పోవాలా జగన్మోహన్ రెడ్డి పోవాలా జగన్మోహన్ రెడ్డి దిగాలో జగన్మోహన్ ఇది తప్ప ఇంకేముండదు వాళ్ళకి వాళ్ళ కోరిక ఏమంటే ప్రతిపక్షాల కోరిక చంద్రబాబు కోరిక ఈనాడు జ్యోతి టీవీ వాళ్ళ కోరిక జగన్మోహన్ రెడ్డి పదవిని ఉంచి వెళ్ళిపోవాలి మళ్ళీ ఎవరు వచ్చినా మనం దోపిడీ దోపిడీ చేసుకుని ఇంకా మంచి మంచి భూ భూ కబ్జాలు చేసుకుని అవినీతి కొరని ఇంకా పెద్ద పీఠం ఎక్కించాలనే ఆలోచనతో వాళ్ళు ఉండరు ఇది దేవుని యొక్క మీద స్థలం కాబట్టి ఇక్కడ ఎక్కువగా మాట్లాడకూడదు మీకు నేను ఉండేది నిజాలు మాట్లాడుతున్నా నేను ఒకరిపైన ద్వేషంతో మాట్లాడాల నాకు ద్వేషం పగ అనేది నాకు తెలీదు పేదవాడికి పుట్టినా పేదవాడికి పెట్టిన పేదవాడికి వెళ్ళిపోతాను అంతేగాని దీనికి ఇరవై నాలుగు గంటలు ఏం ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ ఒకటే నేను ప్రజలు రేపు నిర్ణయిస్తారు జగన్మోహన్ రెడ్డి ఒకటే అన్నాడు నేను మంచి మీకు చేస్తుంటే నా నాకు ఓటు వేయండి ఆ మాట ఇంతవరకు ఇండియా కాదు ప్రపంచంలో ఎవడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ లేదా అమెరికా వాళ్ళు కూడా ఈ మాట అనలా జగన్ ధైర్యంగా చెప్తున్నాడు నేను మీకు ఏదైనా చేస్తుంటే నాకు సహాయం చేయండి అని డెబ్బై ఏడు సంవత్సరాలు పేదవాళ్ళు తలరాత్రులు మార్చే కార్యక్రమం తీసుకుని వచ్చాడు ఆ పేదరికం ఎత్తపోవాలంటే విద్యతో పోవాలనుకున్నాడు హెల్త్ పరంగా అప్పులు కాకూడదండి మరి మహిళల పరంగా వాళ్ళు చేసిన అప్పు తీరుస్తున్నారు రైతుల రుణాలు విముక్తి చేస్తున్నారు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చి ఇండ్లు కట్టించి ఏమి వీళ్ళు కడుపు ఈ డెబ్బై సంవత్సరాలు ఇటువంటి పథకాలు ఎవరు తీసుకుంటారు పవన్ కళ్యాణ్ ఎవరిని చూసినాడండి పవన్ కళ్యాణ్ మతాన్ని రెచ్చగొడుతున్నాడు కులాన్ని రెచ్చగొడుతున్నాడు కుల పిచ్చి మత పిచ్చి తప్ప పార్టీకి ఇంకేమైనా పిచ్చి ఉందా పవన్ కళ్యాణ్ చంద్రబాబుని అశ్వాసన తిట్టలేదా అదే నోట్లో పవన్ కళ్యాణ్ నోటుకు వచ్చినట్టు చంద్రబాబు తిట్టలేదా మళ్ళీ ఈరోజు ఇదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవట్లేదా దీన్ని నన్ను అడిగిస్తే ఏం చేయాలా